హలో.
నీకు ఒక ఫోటో మెయిల్ చేశాను. ఆ ఫోటోలో ఉన్నవాడు ఆ రిసార్ట్లోనే ఉంటాడు. వాడి కంట మాత్రం పడకుండా చూసుకోండి. Be careful.
Okay. ఓ photo mail పంపించారట. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి కంట మాత్రం మనల్ని పడొద్దన్నారు.
ఎక్స్క్యూజ్ మీ, సారీ ನಿಮಗೆ డిస్టర్బ్ ಮಾಡ್ತಾ ಇದ್ದೀనా? తెలుగా మీరు? ఈ రిసార్ట్కి ఫస్ట్ టైం వస్తున్నారా? Thanks for choosing our resort. Goa is a very beautiful place. ఇక్కడ చూడ్డానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. మీరు దేన్నైనా ఈజీగా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే you can contact the reception any time. నా రిసార్ట్కి మీరు రావడం ఇదే ఫస్ట్ టైం కనుక I would like to inform you that your breakfast is complimentary for the rest of your stay. So please enjoy your stay with us. Thank you. Hi, good morning. How you doing?
Hello.
చెప్పు.
యాక్చువల్లీ ఆయన మమ్మల్ని చూసేశారు.
సంతోషం. దయచేసి ఫోన్ పెట్టేయ్.
ఒక్క నిమిషం. బట్ ఆయన ఇందాక మీరు చెప్పినట్టు తప్పుడు మనిషిగా కనిపించలేదే. చాలా డీసెంట్గా ఉన్నారు, స్వీట్గా మాట్లాడారు. మనమంతా కరెక్ట్గానేగా చేస్తున్నాం.
చూడ్డానికి నువ్వు తెలివైన దానిలాగే కనపడతావు కాదు కదా? ప్లాన్ ఫాలో చేయి. Night ten o'clock.
గిరి, మినీకి బదులుగా సుమతిని కిడ్నాప్ చేస్తే ఎలా ఉంటుంది?
నీకు జాలీగా ఉంటుంది, నాకు కాలుతుంది. మాలే, డాక్టర్ చెప్పింది మాత్రం చేయి. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేటప్పుడు ఇది మొత్తం సీసీటీవీలో రియల్గా కనిపించాలా?
అంతే కదా. ఇప్పుడు దాని గొంతు పట్టుకొని ఎలా లాగుతున్నా చూడు లోపలికే.
ఆ అమ్మాయి ఫోన్ చేస్తుంది. హలో, లెఫ్ట్ కాదు రైట్లో పెద్ద బండి. నువ్వు అలా ముందుకు రా, కనిపిస్తున్నావు పెద్ద బండి. ఏయ్ అటు కాదు ఇటు, ఇటురా, బండికి దగ్గరగా రా.
బండి దగ్గరికి వచ్చేసాను, ఇంకా డోర్ మూసే ఉంచారు.
లాగు లాగు మహాలి, లాగు.
గిరి, నిక్కరు ఇరుక్కుపోయిందిరా.
అయ్యో, మా అమ్మాయి కనపడడం లేదు, ఎవరైనా చూసారా?
ఏమండి, రిసెప్షన్ అడగండి.
తెల్లదొరన్నా, నువ్వేమన్నా చూసావా?
రిసార్ట్ ఇది. వచ్చేవాళ్ళ సేఫ్టీ లేకుండా నా కూతురు మీ రిసార్ట్కి వచ్చాకే కనిపించకుండా పోయింది. నేను వెంటనే పోలీసులు కంప్లైంట్ చేయాలి. I want to complaint immediately right now.
Sir, I can understand sir. Please give us some time sir, please.
నీకు టైం ఏమంటావమ్మా? కనపడకుండా పోయింది నా కూతురు. మేము పోలీసులు కంప్లైంట్ ఇచ్చి తీరాలి. అందుకు మీరు హెల్ప్ చేస్తారా చేయరా?
Sir, I'm really sorry about this. మీ అమ్మాయి కనపడడం లేదు అనేది చిన్న విషయం కాదు సార్. నేను మీ పెయిన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను, కానీ నా పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే నా రిసార్ట్ పేరు మీడియాకు వెళ్తుంది. It will ruin my entire reputation and ruin my entire business. Sir, నాకు ఎయిట్ అవర్స్ టైం ఇవ్వండి. I have many friends in the government and police department. దీన్ని అన్అఫిషియల్గా మూవ్ చేసి మీ అమ్మాయిని కనిపెట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను సార్. నన్ను మీ అబ్బాయి అనుకుని నాకు ఆ టైం ఇవ్వండి sir, please.
Sir, it's on the C C T V.
Yeah, Terry. Gabbar, you have six hours. Find them.
ठीक है. గిరి, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడం గొప్ప కాదు. ఇప్పుడు వాళ్ళు మనల్ని తీసుకెళ్లి వేరే లెవెల్లో బాదుతారు. మనం ఎంతకంతకు తట్టుకుంటామో అంతకంతకు వాళ్లకు మన మీద నమ్మకం వస్తుందని డాక్టర్ చెప్పాడు.
పన్నెండు గంటల్లోగా మనల్ని తీసుకుపోతానని డాక్టర్ చెప్పాడు. పన్నెండు ఇరవై అయింది, ఎవడు రాడే.
చెప్పేద్దామా మహాలే?
వద్దురా గిరి, మాటరా సుమతిరా.
ఈ వయసులో ఆంటీ మోసు నీకు అవసరమారా?
టెర్రీ, ఇంతకు మించి కొడితే వాళ్ళు చస్తారు. బహుత్ హరామీ high, not able to break them.
మహలే fresh గా వచ్చాడు మహలే. సార్ వద్దు సార్, ఫర్గివ్ సార్, సార్.
అయ్యో అమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్పేద్దాం, మళ్ళీ మళ్ళీ చెప్పేద్దాం, మళ్ళీ అవసరమా నీకు ఇది అవసరమారా?
మాటరా, ఓర్చుకోరా.
మాట మాట నన్ను అనాలి. నాకు నాకు అయ్యో ముక్కు ముక్కు ముక్కు.
Boss tray.
గిరి ట్రే అందిస్తున్నాడు రా.
అయ్యో
బనీను బనీను.
మళ్ళీ చెప్పేద్దాం మళ్ళీ.
గిరి, ఈ అన్న కోసం నోరిప్పకుండా ఉన్నావు చూడు. I love you రా.
పోరా, ఎందుకు కొడుతున్నారో కూడా మర్చిపోయారు. ఏదో క్లూ ఇవ్వరా.
కత్తివరా.
Yeah buddy, coming.
వాడు కత్తి తీసుకొస్తున్నాడు రా. చెప్పేస్తా చెప్పేస్తా చెప్పేస్తా.
Ice creams. Welcome sir.
Hello,
क्या सर?
నీతో కొంచెం మాట్లాడాలి.
समझ में नहीं आ रहा सर।
నువ్వు తెలుగువాడివే కదా, మాట్లాడదామా?
मेनू में जो भी है वो मिलेगा sir. Vanilla, strawberry, butterscotch, vanilla truffle, chocolate truffle, strawberry mousse. अब बोलिए सर। మెయింటెనెన్స్ అని చెప్పి కస్టమర్స్ అని పంపించి షాప్ మూసేయండి. లోపలికి రండి. ఏం కావాలి?
లాస్ట్ నైట్ నా రిసార్ట్ నుంచి ఎత్తుకెళ్ళిపోయిన అమ్మాయి ఎక్కడ?
ఆ అమ్మాయిని వేరే చోటికి పంపించేశాం. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
అమ్మాయి లేకుండా వెనక్కి వెళ్ళలేను.
నేను చెప్పాను కదా ఆ అమ్మాయిని ఇవ్వడం కుదరదని. బయలుదేరండి.
ఉండే సార్. సారీ సార్, వాళ్ళకి మీ గురించి తెలియదు సార్, క్షమించి వదిలేండి సార్.
అయ్యయ్యో అమ్మో అమ్మో, అయ్యయ్యో అమ్మో అమ్మో, అయ్యయ్యో అయ్యయ్యో అమ్మో అమ్మో, అయ్యయ్యో అమ్మో అమ్మో.
ఏయ్, కొడితే కక్కేస్తావా?
అన్నీ ఓకే, కానీ ఒకే ఒకటే కొడుతోంది. ఒకవేళ నువ్వు నిజంగానే రిసార్ట్ ఓనర్ అయి ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చుండేవాడివి. అది మానేసి నన్ను వెతికి కనిపెట్టిలా నా ముందు కూర్చొని మాట్లాడుతున్నావు. ఒక రిసార్ట్ ఓనర్కి ఇంత ధైర్యమా? అదొక్కటే డౌట్. ఒకటి నువ్వు పోలీస్ అయి ఉండాలి, లేదా దొంగవై ఉండాలి. ఒకవేళ నువ్వు పోలీస్ అయి ఉంటే.
నేను పోలీస్ కాదు, that I can promise you. But I want to tell you something. నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నన్ను షూట్ చేసి గోవా వదిలి బయటికి వెళ్ళలేవు. నీకు కావాల్సింది ఏదో ఒక అమ్మాయి, నాకు కావాల్సింది నీ దగ్గర ఉన్న అమ్మాయి. నీకు ఏదో ఒక అమ్మాయిని ఇస్తాను, నాకు ఆ అమ్మాయిని ఇచ్చే. Problem solve.
Resort ఓనర్కి కిడ్నాప్కి ఏంటి సంబంధం?
నీకు ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, నాకు రిసార్ట్ ఉంది. అదే ఇద్దరిలో తేడా.
నువ్వు చెప్పేవన్నీ నమ్మడానికి నేను ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్ ఓనర్లా కనిపిస్తున్నానా నీకు?
నేను చెప్పేది నమ్మక్కర్లేదు, పోనీ చూస్తే నమ్ముతావుగా.
టూ హండ్రెడ్ మీటర్ రేడియస్లో ఫాలో అయితే బెటర్.
ఎన్నేళ్ళుగా ఈ బిజినెస్ చేస్తున్నావు?
Twelve years.
నేను నీకన్నా టెన్ ఇయర్స్ సీనియర్.
ఓహో,
Keep the target in sight.
Okay sir.
Don't get too close to the target.
Target on sight.
Boys, you know the drill. On my command.